సూర్యాపేట జిల్లా గుడిబండ గ్రామంలో రెండు వర్గాల కాంగ్రెస్ పోర్లు రగులుతున్న వ్యాఖ్యలతో కొనసాగుతున్న గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు. ఈ సందర్భంగా నిన్న శనివారం జరిగిన ర్యాలీ బహిరంగ ప్రచారంలో కాంగ్రెస్ సీనియర్ నేత, మండల పార్టీ అధ్యక్షులు వరప్రసాద్ రెడ్డి తన 40 ఏళ్ల రాజకీయ అనుభవాన్ని ఆవేదనతో ఘాటైన ప్రచారం చేశారు. బలపరిచిన మందుల నాగయ్య రేయించి గుర్తు నుండి ఇంటింటి ప్రచారం చేస్తూ ఘాటైన వ్యాఖ్యలు చేశారు.
వరప్రసాద్ రెడ్డి గారు నాగయ్యని గెలిపి
రావు.
మరి మీరెవరైనా గ్రామ పంచాయతీలో పోతారా అని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఇంకొక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నా, ఏది ఏమి జరిగినా పర్వాలేదు, కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పోటీలో ధనవంతులంతా ఒక్కెళ్ళి, పేదలంతా ఒక్కెళ్ళి, రైసు మిల్లు ఉన్నవాళ్ళు, వడ్ల వ్యాపారం చేసేవాళ్ళు, కోట్లు కోట్లు దోపిడీలు చేసేటువంటి వాళ్ళు ఒక పక్క, పేద ప్రజలు ఒక పక్క.
ముసుగు దొంగలు వస్తుర్రు చూడు. ముసుగు దొంగలు వస్తుర్రు చూడు.
ఆ కోట్లు దండుకునే వాళ్ళు ఈనాడు ఏ పేదవాడు గ్రామ పంచాయతీ మీద ఎక్కడానికి లేదు. మేము అరేని పిలవాలి తప్ప ఏనాడు ఈ వరప్రసాద్ రెడ్డి గారి ప్రజాస్వామ్యాన్ని అంతరింపజేయాలని చెప్పి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. మరి అటువంటి దొరల పెత్తందారులకు ఓట్లేస్తారా? అరేని పిలిస్తే పలికే నాగయ్యకేస్తారా? నేను అరే అంటా, మీరందరూ అరే అంటారు. అరే అన్న పడేటువంటి నాగయ్యకు ఓటేస్తారా? మిమ్మల్ని అరేని పిలిచే వాళ్ళకు ఓటేస్తారా? నేను మిమ్మల్ని ఒకసారి అడుగుతా ఉన్నా. మరి వాళ్ళు అంటా ఉన్నారు, మేము బ్యాగులతో డబ్బులు తెస్తాం, డబ్బులతో మిమ్మల్ని కొంటాం, డబ్బులతోనే పెత్తనం చేస్తామని అంటున్నారు. మరి డబ్బులతోనే పెత్తనం కావాలన్నా, మన కాళ్ళకు మొక్కోడు కావాలన్నా, మనకు దండం పెట్టోడు కావాలన్నా, ఎవరు కావాలనో మీరే ఆలోచించాల్సిందిగా మీ విఘ్నతకే వదిలేసి ఈ ఒక్క రేత్రి, రేపటి రేత్రి వరకు మీరు జాగ్రత్తగా ఉంటే 5 సంవత్సరాలు మీరు అరేని పిలిచిన పలికే సర్పంచ్ వస్తాడు. లేదనుకుంటే మిమ్మల్ని అందరినీ అరేనే పిలిచే సర్పంచ్ కావాలనో తేల్చుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, ఈ గ్రామంలో 81లో నేను వచ్చిన కాడి నుంచి పాత గుడిబండ గ్రామంలో నేను ఎటు చేస్తే, నేను ఎటు చేయెత్తితే అటే 80% ఓట్లు పడ్డాయి. మరి ఈసారి నా శక్తి తగ్గిందా ఉందా?
అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా, మొన్న ఎమ్మెల్యే గారి కాడ కూడా అందరి పని అయిపోయింది, మేము ఒక ఇద్దరు ఉన్నాం బ్రోకర్లం, మా ఇద్దరికే ఈ గుడి మండలం 100% ఉందని చెప్పాము, చెప్పడం జరిగింది. మరి వాళ్ళకు 100% ఉందా? ప్రజలైనా మీకుందా నాకుందా? ఎల్లుండి జరిగేటువంటి ఎన్నికల్లో మీరు తేల్చాలని, ఎన్నికల్లో సరి అయిన గుణపాఠం చెప్పాలని మీరందరూ రేంచి గుర్తుకు ఓటేసి 500 మెజార్టీతో మందుల నాగయ్యని గెలిపియాలని మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, మీరందరూ టైం పోతుంది కాబట్టి అర్జనవాడకు ఒక్కసారి పోయి అర్జనవాడలో మాట్లాడి వెళ్ళిపోదాం. అర్జనవాడ.